హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ముందుగా నా వీడియోని అయితే అందరు లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. అయితే ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ కర్రీ అండి.
చికెన్ కర్రీ కోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను అండి. చికెన్ని మంచిగా కడుక్కోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా తీసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ అనేది కొంచెం బాగానే వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసి కూడా మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కడుక్కొని పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ కూడా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. చికెన్ అట్లా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అట్లా వదిలేయాలి. చికెన్ ఈ విధంగా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ గ్రేవీ కోసం ఏం చేసిన అంటే ఒక టూ ఆనియన్స్, ఒక టమాటో, టూ పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా మిక్సీ చేసుకున్నా అండి గ్రేవీ కోసం అని. సో అది ఇందులో వేసిన. అది వేసిన తర్వాత ఒక టెన్ టెన్ మినిట్స్ అట్లా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఉప్పు, కారం అన్నీ చికెన్కి తగ్గట్టుగా మనం తినే విధంగా వేసుకోవాలి. ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఇగో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పేస్ట్ వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఇగో ఇలా అయింది. ఉప్పు, కారం, చికెన్ మసాలా అండ్ గరం మసాలా వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఆ తర్వాత చికెన్ ఉప్పు కారం వేసిన తర్వాత కాసేపు అలానే ఉంచుకోవాలి, అంటే కారం స్మెల్ పోయేంత వరకు. ఆ తర్వాత మనం చికెన్కి తగ్గట్టుగా కొంచెం చికెన్ కుక్ అయ్యే వరకు వాటర్ పోసుకోవాలి. చికెన్ ఉడికేంత వరకు మనకి ఏ క్వాంటిటీలో వాటర్ అయితే కావాలో అలా వేసుకోవాలి. సూప్ సూప్ ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే మనకు తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలి. నేనైతే కొన్ని పోసుకున్నా. కొన్ని పోసుకున్నాక ఇదిగో ఈ విధంగా అయింది. ఈ విధంగా అయినాక కొంచెం గరం మసాలా వేసుకున్నా. వేసుకున్న తర్వాత లాస్ట్కి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్నా. అంతే అండి, చికెన్ అయితే రెడీ. చాలా చాలా బాగుంది, టేస్ట్ మాత్రం సూపర్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. ఇలా చేసుకున్న చికెన్ని మనం బగారా అన్నం లేదా బాస్మతి రైస్లో తింటే చాలా చాలా బాగుంటుంది. Bye friends.